హోషియా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎఫ్రయిము గాలిని మేయుచున్నాడు తూర్పు గాలిని వెంటాడుచున్నాడు మానక దినమెల్లా అబద్ధమాడుచు బలాత్కారము చేయుచున్నాడు జనులు అశ్రూర్యులతో సంధి చేసెదరు ఐగుప్తునకు తైలము పంపించెదరు యోదావారి మీద ఏహోవాకు వ్యాజ్యము పుట్టెను యాకోబు సంతతి వారి ప్రవర్తనను బట్టి ఆయన వారిని శిక్షించును వారి క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయును తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకునేను మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను అతడు దూతతో పోరాడి జయముందెను అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను అక్కడ ఆయన మనతో మాట్లాడిను ఏహోవా అని సైన్యములకి అగు ఏహోవా అని ఆయనకు జ్ఞాపకార్థ నామము కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని నమ్మిక నుంచుము ఎఫ్రహీము వారు కణానీయుల వర్తకుల వంటి వారై అన్యాయపు త్రాసును వాడుక చేసెదరు బాధ పెట్టవలెనన్న కోరిక వారికి కలదు నేను ఐశ్వర్యవంతుడనైతిని నాకు బహు ఆస్తి దొరికెను నా కష్టార్జితములో దేనిని బట్టియు శిక్షకు తగిన పాపము నాలోనున్నట్టు ఎవరును కనపరచలేరని ఎఫ్రయిము అనుకొనుచున్నాడు అయితే ఐగుప్తు దేశంలో నుండి మీరు వచ్చినది మొదలుకొని ఏహోవనగు నేనే మీకు దేవుడను నియామక దినములలో మీరు డేరాలలో కాపురమున్నట్లు నేనికను మిమ్మును డేరాలలో నివసింపజేతును ప్రవక్తలతో నేను మాట్లాడి ఉన్నాను విస్తారమైన దర్శనములను నేనిచ్చి ఉన్నాను ఉపమానరీతిగా అనేక పర్యాయములు ప్రవక్తల ద్వారా మాట్లాడి ఉన్నాను నిజముగా గిలాదు చెడ్డది అచ్చటివి వ్యర్థములు గిల్గాలులో జనులు ఎడ్లను బలులుగా అర్పింతురు వారి బలిపేటములు దున్నిన చేని గనిమల మీదనున్న రాళ్ల వలె ఉన్నవి యాకోబు తప్పించుకుని సిరియా దేశంలోనికి పోయాను భార్య కావలెనని ఇస్రాయేలు కొలువు చేసెను భార్య కావలెనని అతడు గొర్రెలు కాచెను ఒక ప్రవక్త ద్వారా ఏహోవా ఇస్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి రప్పించెను ప్రవక్త ద్వారా వారిని కాపాడెను ఎఫ్రాయిము బహుఘోరమైన కోపం పుట్టించెను గనుక అతనిని ఏలినవాడు అతడు చేసిన నరహత్యకై అతని మీద నేరము మోపును అతడు పరులకు అవమానం కలుగజేసినందుకై నేనతన్ని నవమానపరుతును